So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం సాయి సర్వీస్ ఎర్రగడ్డలో ఉన్నాము. సో మనతో పాటు ఎంప్లాయ్ దుర్గా ప్రసాద్ ఉన్నారు. Hi bro.
ఆయన.
సో మన మారుతి వెహికల్స్లో సో 1 ల్యాక్ దాకా డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది.
అవును.
ఏ ఏ కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి?
అన్న, మనకు మారుతిలో ఇప్పుడు అన్ని త్రీ వెహికల్స్ మీద అయితే కంప్లీట్ బంపర్ ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది మారుతి వాళ్ళు.
అవునా?
మనకి ఏ వెహికల్స్ అంటే brezza మీద, వ్యాగనర్ మీద, swift మీద అనేది మారుతి వాడు డిస్కౌంట్స్ ఎక్సలెంట్ పెట్టాడు. మనకి brezza మీద వచ్చేసి అప్ టు 80,000 వరకు అనేది ఆఫర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే వ్యాగనర్ అండ్ swift మీద కూడా అప్ టు 1 ల్యాక్ వరకు రోడ్ ట్యాక్స్ అనేది కంప్లీట్ ఫ్రీ అన్న కస్టమర్స్.
సో 1 ల్యాక్ దాకా డిస్కౌంట్ ఉంది.
కంప్లీట్.
సో గాయ్స్, విన్నారా? మనకు brezza మీద 80K discount అంటే అది ఫస్ట్ టైం కదా? ఇంతకుముందు ఇచ్చారా?
ఫస్ట్ టైం అన్న మారుతిలో. శ్రావణ మాసం కాబట్టి గణేష్ చతుర్థి అన్నీ ఉన్నాయి. అప్ టు ఈ డిస్కౌంట్స్ కూడా మనకి ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది. తర్వాత మనకి నెక్స్ట్ మంత్ వచ్చి ఈ ఆఫర్స్ కావాలి అని అన్న మారుతి వాడు ప్రొవైడ్ చేయలేడు. సో మేము కూడా ప్రొవైడ్ చేయలేం.
చెప్పండి, swift మీద డిస్కౌంట్స్ ఉన్నాయా?
అన్న, swift మీద నేను ఇందాక చెప్పినట్టుగా మనకి అప్ టు రోడ్ ట్యాక్స్ అనేది కంప్లీట్ 100% ఫ్రీ ఉంది. అంటే అప్ టు 1 ల్యాక్ వరకు అనేది swift మీద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది డిస్కౌంట్.
1 ల్యాక్ దాకా.
1 ల్యాక్.
ఓకే, ఇందులో మనకు స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
ఇందులో మనకి కంప్లీట్ ఈ ఫస్ట్ అన్న ప్రీవియస్ ఉన్న వెహికల్లో మనకి ఫోర్ వేరియంట్సే ఉండేటి. కానీ ఆఫ్టర్ అప్డేషన్, వెహికల్ అప్డేట్ అయిన తర్వాత మనకి ఇప్పుడు కంప్లీట్ ఫైవ్ వేరియంట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది స్విఫ్ట్లో. మనకి ఇందులో కంప్లీట్ ఫైవ్ వేరియంట్స్ వచ్చేసి LXI, VXI, VXI optional, ZXI and ZXI plus provide చేయడం జరుగుతుంది.
స్టార్టింగ్ నుంచి మాకు ప్రైస్ చెప్పు ఆన్ రోడ్.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి బేసిక్ వెర్షన్ ఇది, కంప్లీట్ బేసిక్ ఇది LXI ఉంటుందన్న. LXI on road price వచ్చేసి 7,96,000 అనేది ఆన్ రోడ్ కాస్ట్ ఉంటుంది. అండ్ VXI వచ్చేసి 8,91,000 అనేది ఉంటుంది. అండ్ VXI optional వచ్చేసి 9,30,000 అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
అలానే కంప్లీట్ టాప్ ఎండ్ వరకు వచ్చేసరికి అయితే మీకు 10,80,000, అంటే 11 ల్యాక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో ఇందులో మనకు 1 ల్యాక్ డిస్కౌంట్ ఉంది.
కంప్లీట్ టాప్ ఎండ్. ఇందులో మనకి 1 ల్యాక్ అనేది కంప్లీట్ రోడ్ ట్యాక్స్ అనేది కంప్లీట్ ఫ్రీ.
ఓకే,
అన్న, ఇప్పుడు మనం ఏదైతే swift గురించి మాట్లాడుకున్నామో అలానే వ్యాగనార్ మీద కూడా 1 lakh up to life tax అనేది కంప్లీట్ ఫ్రీ. మనకి 1 ల్యాక్ వరకు అనేది డిస్కౌంట్ ఉంది అన్న. ఇప్పుడు మీరు ఈ brezza వెహికల్ ఏదైతే చూస్తున్నారో ఇది రీసెంట్ 2025 మోడల్. మనకి దీని మీద ఆఫర్స్ ఉన్నాయి కదా, ఇందాక చెప్పినట్టు మనకి 80,000 వరకు అప్ టు లైఫ్ ట్యాక్స్ అనేది ఫ్రీ ఉందన్న 80K వరకు. అండ్ ఇందులో కంప్లీట్ బేసిక్ నుంచి కూడా టాప్ ఎండ్ వరకు మనకి ప్రైస్ అండ్ కంపారిజన్ మాట్లాడుకుందాం. ఫీచర్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్న. brezza వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి డైనమిక్ లుక్ అనేది కనిపిస్తుంది అన్న, విత్ సిల్వర్ క్రోమింగ్ maruti Suzuki లోగోతో. కంప్లీట్ మీరు చూసుకోవచ్చు, సిల్వర్ క్రోమింగ్ ఉంటుంది విత్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్తో ఈ డిజైన్ అనేది. And tyre drum wheel with caps అనేవి మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది VXI కాబట్టి. సో మనకి అలాయ్ వీల్ అయినా డ్రమ్ వీల్ విత్ క్యాప్స్ అయినా మనకి ఈ టైర్ సైజ్ వచ్చేసి మనకి R16 అనేది ఉంటుందన్న. మనకి సైడ్ మిర్రర్స్ కూడా బాడీ కలర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది విత్ సైడ్ ఇండికేటర్స్తో. అండ్ మీరు చూసుకోవచ్చు, లుక్ కూడా ఎంత చాలా ఫేబ్లెస్గా కనిపిస్తుంది మనకి. విత్ ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అన్న. ఇది ఏదైతే చూస్తున్నారో మీరు సైడ్ మోల్డింగ్స్, ఆఫ్టర్ ఈ ఫిట్టింగ్ తర్వాత ఒకసారి మీరు కంప్లీట్ వెహికల్ చూడొచ్చు, విత్ క్రోమింగ్తో ఎంత బాగా అనిపిస్తుందో. విత్ ఒకసారి ఇంటీరియర్కి వెళ్ళి ఒకసారి ఇంటీరియర్లో ఏవే ఫీచర్స్ వస్తున్నాయి, ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం రండి.
సో గాయస్, brezza సో చూడొచ్చు, ఇంటీరియర్ చాలా చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది.
అన్న, ఇంటీరియర్ విషయానికి వచ్చేసరికి కంప్లీట్గా మీరు ఇందాక ఎర్టిగాలో అయితే ఎలా చూసారో కంప్లీట్ 4 పవర్ విండోస్ అనేది మనకి side right side driver side మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఆటో చైల్డ్ లాక్స్ వస్తున్నాయి మనకి. ఇంకోటి ఏంటంటే సైడ్ మిర్రర్ ఆపరేటింగ్ అనేది కూడా కంప్లీట్ ఇక్కడే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి కీ ఎంట్రీ ఉంటుంది అన్న మనకి. అండ్ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఏవైతే ఎర్టిగాలో చూసామో సేమ్ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ అనేది ఇక్కడే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. విత్ 7 ఇంచ్ టచ్ స్క్రీన్ కూడా ఇక్కడే ప్రొవైడింగ్ చేశారన్న.
ఓకే, పుష్ స్టార్ట్ వరకు ఉంటుందా?
పుష్ స్టార్ట్ బటన్ అనేది దీంట్లో ఉండదన్న, ఇది కీ ఎంట్రీ ఉంటుంది మనకి.
అంతేనా? ఓకే, ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏంటి చెప్పండి.
ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే మనకి బేసిక్ వెర్షన్ నుంచి కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది కంప్లీట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకి. అన్న, మనకి 7 ఇంచ్ టచ్ స్క్రీన్ అనేది అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో మనకి కంప్లీట్గా నావిగేషన్ అనేది అయితే వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మారుతి వాళ్ళు ముందే ఆలోచించి, అంటే కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకి ఇందులో చాలామంది ఏంటంటే అన్న మారుతిలో వచ్చి ఎందుకు టచ్ స్క్రీన్లో మనకి యూట్యూబ్ రావట్లేదు అది ఇది అని అంటారు. వీడియో అనేది యూట్యూబ్లో మీరు పెట్టుకుని డ్రైవ్ చేసినప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి అని చెప్పేసి ముందే ఆలోచించి మారుతి వాడు అనేది వీడియోస్ అనేవి ప్రొవైడ్ చేయడు యాజ్ ఏ సేఫ్టీ నార్మ్స్ ప్రకారం. తప్పకుండా ఇది అందరు తెలుసుకోవాల్సిన విషయం అన్న. ఎందుకనంటే డ్రైవింగ్ చేసేటప్పుడు అందరు ఏంటంటే మూవీస్ పెట్టుకోవడము లేకపోతే సాంగ్స్ పెట్టుకోవడము ఇవన్నీ చేయడం వల్ల యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువ జరుగుతాయి. సో ఆ విధంగా ఆలోచించి మారుతి వాడు అనేది కంప్లీట్గా మనకి ఇందులో వీడియో అనేది రాకుండా పెట్టాడన్న.
ఓకే ఓకే, సో డ్రైవ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ ప్లే అవ్వదా?
నావిగేషన్ అయితే కంప్లీట్ వస్తుంది మీకు. ప్లే అవ్వదన్న మనకి రన్నింగ్లో ప్లే అవ్వనే అవ్వదు.
ఓకే,
సైడ్ అసలు మారుతిలో టచ్ స్క్రీన్ ఏ టచ్ స్క్రీన్ అన్నా మీరు తీసుకోండి, బై డిఫాల్ట్ వచ్చే టచ్ స్క్రీన్లో మీకు వీడియోస్ అనేవి 100% రావు.
అంటే ఆఫ్ చేసిన అవుతాయా?
ఆఫ్ చేసినప్పుడు మనకి వైరింగ్తో కనెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు అన్న, అంతే అన్న.
అంతేనా?
ఇంకా మనకి ఇందులో ఇది VXIలో మనకి 4 స్పీకర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 2 ట్విట్టర్స్ అనేది కూడా మనకి ఇన్బుల్ట్ వచ్చేస్తాయి అన్న. మీరు 2 ట్విట్టర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక రైట్ సైడ్ ఒక ట్విట్టర్ ఇస్తున్నాడు అండ్ లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర 2 ట్విట్టర్స్ ఇస్తున్నాడు అన్న మనకి. కంప్లీట్ మీకు క్యాబిన్ ఇంటీరియర్ brezza వచ్చేసరికి సిట్టింగ్ కంఫర్ట్ కానీ ఇదంతా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. థైస్కి కూడా ఎటు డ్రైవింగ్ యాక్చువల్గా ఏంటంటే చాలామంది brezza SUV segments తీసుకున్నప్పుడు కంఫర్ట్ని చూస్తారు. 100% ఒక్కసారి brezza వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా ఒక్కసారి వచ్చి షోరూమ్కి ఫిజికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి. మీకు కంపల్సరీగా చెప్తున్నాను కదా, brezza అయితే 100% ప్రిఫర్ చేస్తారు కంపారిటివ్ అదర్ బ్రాండ్స్. మనకి బ్రీజాలో డ్రైవింగ్ కానీ సిట్టింగ్ కానీ చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎంతసేపు నడిపినా మనకి వెహికల్ నడుపుతున్నట్టే ఉండదు మనకి.
సో గాయస్, brezza మనకు రేర్ సీట్ చూడొచ్చు. సో 3 నెంబర్స్ కూర్చోవచ్చు బ్రో.
3 మెంబర్స్ ఈజీగా కంఫర్ట్గా కూర్చోవచ్చు అన్న మనకి లోపల.
విత్ ఏసీ పెట్టుకుంటుంది రేరు.
Back side rear AC vents కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
brezzaలో చాలా వేరియంట్స్ ఉన్నాయి కదా?
అవును.
So mid variant and base variant. So base model నుంచి ఆన్ రోడ్ ప్రైస్ చెప్పా.
మనకి బేసిక్ వర్షన్ వచ్చేసి 10,80,000 పడుతుందన్న. అలానే విఎక్స్ఐ అనేది మిడ్ వేరియంట్ పడుతుంది. మనకి మిడ్ వేరియంట్ వచ్చేసి 11,87,000 అనేది ఆన్ రోడ్ ఉంటుంది. అండ్ టాప్ ఎండ్ వచ్చేసి ZXi+ వరకు ఉంటుంది. ZXi+ వచ్చేసి మనకి 15,78,000 అనేది ఆన్ రోడ్ పడుతుంది.
On road price. Okay, so దీనిపైన ఇంకా 80K discount ఉంది.
80K discount ఉందన్న. నేను ఇప్పుడు చెప్పింది ఆన్ రోడ్ వితౌట్ డిస్కౌంట్ చెప్పాను. నేను ఇప్పుడు ఆన్ రోడ్స్ ఏవైతే చెప్పానో అందులో మీకు 80,000 వరకు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్న.
సో గాయస్ విన్నారా, మనకు brezza మీద 80K discount అంటే అది ఫస్ట్ టైం కదా, ఇంతకుముందు ఇచ్చారా?
ఫస్ట్ టైం అన్న మారుతిలో. శ్రావణ మాసం కాబట్టి గణేష్ చతుర్థి అన్నీ ఉన్నాయి. అప్ టు ఈ డిస్కౌంట్స్ కూడా మనకి ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది. తర్వాత మనకి నెక్స్ట్ మంత్ వచ్చి ఈ ఆఫర్స్ కావాలి అని అన్న మారుతి వాడు ప్రొవైడ్ చేయలేడు అన్నప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఇది Ertiga కంప్లీట్ టాప్ ఎండ్ అన్న మనకి. ఇందులో మనకి బేసిక్ వర్షన్ నుంచి కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అలానే కంప్లీట్ టాప్ ఎండ్ విషయానికి వచ్చేసరికి మనకి ఫస్ట్ టైం మన ఎర్టిగాలో ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్లో రీసెంట్గా అనేది అప్డేట్ అయింది. ఇది టైర్ ప్రెషర్ మానిటరింగ్ కూడా ఇస్తున్నాడు అన్న టాప్ ఎండ్లో మనకి. కంప్లీట్ 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే కామన్ మనకి స్టాండర్డ్ వర్షన్ నుంచి కూడా.
సో ఇంకేమున్నాయి బేసిక్ ఫీచర్స్ ఏముంటాయి ఇందులో?
ఇందులో మనకి ఇది కంప్లీట్ టాప్ ఎండ్ చూసుకుంటే ఫాగ్ ల్యాంప్ ప్రొవైడ్ చేస్తున్నాడు అన్న, LED project head lamps provide చేస్తున్నాడు. ఈ గ్రిల్ కూడా చూసుకోవచ్చు ఎంత స్టైలిష్ లుక్ ఉంటుందో. కంప్లీట్ ఎస్ లోగోతో మారుతి సింబల్ అనేది విత్ సిల్వర్ క్రోమ్తో ఇస్తాడన్న, బ్లాక్ అండ్ సిల్వర్ ఫినిషింగ్తో ఇస్తున్నాడు. మీరు హెడ్ ల్యాంప్స్ కూడా చూసుకోవచ్చు, ఎల్ఈడి మనకి హెడ్ ల్యాంప్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్న. అలాయ్ వీల్ విషయానికి వచ్చేసరికి R16 tyre అనేది ప్రొవైడ్ చేస్తున్నాడు అలాయ్ వీల్ అన్న. ఇక్కడ మనం చూసుకోవచ్చు body colour mirror with side indicator కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. అలానే మీకు డోర్ హ్యాండిల్ విత్ సిల్వర్ క్రోమ్తో వస్తుందన్న మనకి ఏదైతే ఉందో అన్న. రేరర్ విషయానికి వచ్చి చూసుకుంటే మీకు యూనిక్ డిజైన్తో టైల్ ల్యాంప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందన్న. అండ్ మనకి డిక్కీ దగ్గర కూడా సిల్వర్ క్రోమ్తో ఈ సిల్వర్ క్రోమింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ సేమ్ డిజైన్ అనేది ఇక్కడ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు మీరు.
చెప్పండి మరి మారుతి ertigaలో ఫీచర్స్ ఏముంటాయి?
అన్న మనకి ఇంటీరియర్ విషయానికి వచ్చేసరికి చూసుకుంటే మీకు 4 పవర్ విండోస్ అనేది ఇక్కడే కనిపిస్తుంది అన్న. అండ్ చైల్డ్ లాక్ కూడా ఇక్కడే ఉంటుంది. And side indicators adjustment button కూడా మనకి ఇక్కడే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే ఇగో పుష్ స్టార్ట్ బటన్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అన్న. ఇది ఓన్లీ కమ్ ZXi and ZXi ప్లస్లోనే push start button అనేది కంప్లీట్ స్టార్ట్ అవుతుంది మీకు. అండ్ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వచ్చేసరికి ZXi అన్న మనకి వాల్యూమ్ బటన్, వాల్యూమ్ అంత కాల్ ఆపరేటింగ్ మొత్తం మనకి స్టీరింగ్లోనే ఉంటుంది. మనం ఏమాత్రం డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏ మాత్రం డ్రైవర్కి డిస్టర్బెన్స్ లేకుండా ఓన్లీ స్టీరింగ్లోనే కంట్రోల్ చేసుకునేటట్టు మారుతి వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగిందన్న. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఏసీ, 4 ఇండికేటర్స్ ఇవన్నీ కామన్ అన్న మనకి.
ఓకే, టచ్ స్క్రీన్ వస్తుంది.
టచ్ స్క్రీన్ అన్న, ఇది 7 ఇంచ్ టచ్ స్క్రీన్ ఉంటుంది విత్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో కంప్లీట్ 4 స్పీకర్స్ వస్తాయి, 2 ట్వీటర్స్ వస్తాయి అన్న.
సో గైస్ ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు మనకు.
మొత్తం 7 మెంబర్స్ అనేది కూర్చోవచ్చు.
So guys, Maruti Ertiga good space చూడొచ్చు. సో అంత స్పేస్ ఏమి ఉండదా?
ఇంత ఉండదు, ఇది సిఎన్జి కదా అన్న. మారుతి ertiga price విషయానికి వచ్చేసరికి కంప్లీట్ బేసిక్ అయితే కనుక మీకు 11,10,000 అనేది ఆన్ రోడ్ పడుతుంది. అండ్ విఎక్స్ఐ విషయానికి వచ్చేసరికి 12,80,000 పడుతుంది. కంప్లీట్ టాప్ ఎండ్ విషయానికి వచ్చేసరికి మీకు అరౌండ్ 15,30,000 వరకు కంప్లీట్గా పడుతుంది అన్న ఆన్ రోడ్.
ఓకే, సో ఇందులో డిస్కౌంట్స్ ఏం లేవా?
అన్న, మారుతి ertiga vehicle అనేది డిమాండ్ వెహికల్, ఎవరికి తెలియదంటే ఏం లేదు. అందులో డిస్కౌంట్ ఏమి ఉండదు అన్న. కాకపోతే మీ ఛానల్ని చూసి ఎవరైతే ఫాస్ట్ వీల్స్ తెలుగుని చూసి మా షోరూమ్కి విజిట్ అయ్యి ఎవరైతే వస్తారో వాళ్ళకి 10,000 వరకు అప్ టు యాక్సెసరీస్ అనేది కంప్లీట్ ఫ్రీ ఇస్తామన్న.
ఓకే, ఇంకా బుకింగ్ టైం ఎంత ఉంటుంది?
వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి అరౌండ్ ఒక 2 మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఉందన్న. మనం యాజ్ పర్ బుకింగ్ కమిట్మెంట్ ప్రకారమే తీసుకుంటాము. At the time of booking కంప్లీట్గా డీటెయిల్స్ కూడా ఇస్తాము. ఎన్ని వీక్స్ వెయిటింగ్ పీరియడ్ ఉందని క్లియర్గా చెప్తాము. మీకు ఓకే అయితేనే ప్రొసీడ్ అవ్వండి కదా. ఒక్కసారి షోరూమ్ విజిట్ అయితే మీకు ఇన్ డీటెయిల్, అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్నానని కాదు, ఆ 1 lakh worth ఎలా ఇస్తున్నాము, ఏమేమి వస్తున్నాయి ఈ ఆఫర్స్ అనేవి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాము. ఒకసారి అయితే షోరూమ్ విజిట్ చేయండి. అలానే ఇందులో మనకి కంప్లీట్ బేసిక్ వర్షన్ అయితే కనుక మీకు ఆన్ రోడ్ పడేది 760 అనేది పడుతుంది అన్న.
760 on road price.
On road basic version మీకు కంప్లీట్ టాప్ ఎండ్ వచ్చేసరికి 9 lakhs వరకు పడుతుందన్న.
Okay
అంటే 896 వరకు ఉంటుంది. మిగతాది యాడ్ ఆన్ చేసుకున్నా మనకి 9 lakhs వరకు అనేది on road ఉంటుంది.
okay, ఇందులో మనకు మిడ్ వేరియంట్ ఎంత ప్రైస్?
ఇందులో మనకి మిడ్ వేరియంట్ వచ్చేసి అన్న 820 అని 835 పడుతుంది అన్న మనకి.
ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అప్పుడప్పుడు every week 1 or 2 videos రాబోతున్నాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.